మా డోన్ నియోజకవర్గ నియోజకవర్గం తరఫున జనసేన పార్టీ మా నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు, బ్లడ్ డొనేషను మరియు చెట్లు నాటే కార్యక్రమం ఇవన్నీ చేసినాము. ఇంకా మేము ప్రతి నియోజకవర్గంలో ఇదే విధంగా జరుగుతుంది. రాష్ట్రం అంతా మంచి అభివృద్ధి నడుస్తుంది. మంచి వర్షాలు పడి రైతులు పంటలు అన్ని కలకలాడుతున్నవి. ఇంకా రాను రాను మన రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుంది. మా పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి ఉద్దేశం వలన, మా పవన్ కళ్యాణ్ యొక్క మంచి మంచి ఒక నిబద్ధత గల నాయకుడు. ఈ కాలంలో ఇలాంటి నాయకుడు దొరకడం కష్టం. ఎప్పుడో బ్రిటిష్ కాలంలోనో, బ్రిటిష్ కాలం తర్వాత స్వతంత్రం వచ్చాక పదేళ్ల వరకు ఉన్నారు ఇట్లాంటి నాయకులు. తర్వాత నాయకులంతా అవినీతిమయమైపోతుంది. ఇలాంటి టైంలో ఒక మంచి నాయకుడు రావడం అనేది మనకు హర్షించదగిన విషయము. ఫ్యూచర్లో కూడా రాను రాను ఇలాంటి నాయకులు వస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది. మన రాష్ట్రంలో ఇంకా అభివృద్ధి పథం నడుస్తుంది. అట్లే మా ఎమ్మెల్యే గారు కోట సూర్యప్రకాష్ కూడా ఇలాంటి మంచి వ్యక్తే. ఎలాంటి అవినీతి మరకలు కానీ లేకుండా, ఎలాంటి డబ్బు సంపాదించకుండా, వాళ్ళ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రెండు టర్ములు సీఎం అయినా కూడా, మా సూర్యప్రకాష్ రెడ్డి గారు కేంద్ర మినిస్టర్ అయ్యిండు కూడా ఎప్పుడూ ఒక పైసా ఆశించకుండా చేసినటువంటి పవన్ కళ్యాణ్కి సరైన నాయకుడు మా కోట్ల సూర్యప్రకాష్ గారు. వీళ్ళు కలిస్తే మా యొక్క నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందుతుంది. మా కోట్ల సూర్యప్రకాష్ గారు కూడా రైతు బాంధవుడు. రైతుల యొక్క పంటలు, రైతుల కాలువలు, ఇంకా రైతు సమస్యల గురించి ఎక్కువ పోరాడుతుంటాడు. కాబట్టి ఆయన యొక్క కోరిక నెరవేరి మా నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి నీళ్లు అందించే విధంగా మా కోట్ల సూర్యప్రకాష్ తీర్చిదిద్దుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు డోన్ నియోజకవర్గంలో వివిధ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. బేతంచెర్ల, డోన్, ప్యాపిలి మండల హెడ్ క్వార్టర్స్లో ఈరోజు రక్తదానము, చెట్లు నాటడం, అలాగే అన్నదాన కార్యక్రమాలు మరియు కేక్ కటింగ్, జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మెగా కుటుంబంలో ఏ ఏ హీరోది కానీ ఏ నాయకుడిదైనా సరే ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలు అనేది అనాదిగా వస్తున్న ఆచారం. మరీ ముఖ్యంగా ఈరోజు రక్తదాన శిబిర ప్రారంభోత్సవానికి డోన్ శాసనసభ్యులైనటువంటి శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు విచ్చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై హింద్. డోన్ నియోజకవర్గం జనసేన పార్టీ కోఆర్డినేటర్.
అట్లే ముందుకు రానియండి, అట్లే అట్లే వండి, అట్లే వండి.
మీరు బాల్
ఎవరన్నా ఉంటే ఇది.